రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో పీఎం కిసాన్ స్కీమ్ కూడా ఒకటి. ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఇరవైవ విడత వరకు రైతులు అందుకున్నారు. ఇప్పుడు తాజాగా ఇరవై ఒకటవ విడత కోసం రైతులందరూ కూడా ఎదురుచూస్తున్నారు. కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శుక్రవారం సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్లోని రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ పథకం ఇరవై ఒకటవ విడతను విడుదల చేశారు. ఈ మూడు రాష్ట్రాల్లో ఇటీవల జరిగిన వరదలు, కొండ చర్యలు విరిగిపడిన నేపథ్యంలో ముందస్తుగా ఈ విడతను విడుదల చేయడం జరిగింది. పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశంలోని రైతులకు ఐదు వందల నలభై కోట్లకు పైగా బదిలీ చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ విడతను హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు తీవ్రమైన వరదలు, కొండ చర్యలు విడిగిన విరిగిపడినందున ఆయా రాష్ట్రాల రైతుల ఖాతాలకు ప్రత్యేకంగా బదిలీ చేశారు. వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో మాట్లాడుతూ ఈ మూడు రాష్ట్రాల్లో దాదాపు రెండు పాయింట్ ఏడు మిలియన్ల మంది మహిళా రైతులతో సహా రెండు పాయింట్ ఏడు మిలియన్లకు పైగా రైతులు ఐదు వందల నలభై కోట్లకు పైగా మొత్తాన్ని అందుకున్నారని తెలిసింది. ఈ కార్యక్రమంలో శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ రెండు వేలు విడత రైతుకు తక్షణ గృహ అవసరాలను తీర్చడానికి, విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి, వ్యవసాయాన్ని తిరిగి ప్రారంభించడానికి, వారి విశ్వాసాన్ని పునరుద్ధరించుకోవడానికి సహాయపడుతుందని హైలైట్ చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి ఆరు వేల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుంది. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున మూడు సమాన వాయిదాల్లో ప్రతి విడత నాలుగు నెలలకు ఒకసారి నేరుగా లబ్ధిదారుడి ఖాతాలో జమ అవుతుంది. పీఎం కిసాన్ పథకం కింద వాయిదా చెల్లింపు పొందడానికి రైతులు కొన్ని అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. దరఖాస్తుదారులు భారతీయ పౌరులై ఉండాలి. చెల్లుబాటు అయ్యే భూమి రికార్డులతో సాగు భూమిని కలిగి ఉండాలి. అంతేకాకుండా సకాలంలో ప్రయోజనాలను అందించడానికి రైతులు తమ ఆధార్ నెంబర్ను వారి బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. అలాగే ఈకేవైసీ ధృవీకరణను పూర్తి చేయాలి. పన్ను చెల్లింపుదారులు, పెన్షన్ల లేదా ప్రభుత్వ ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో పనిచేస్తే రైతులు ఈ యొక్క పథకానికి అర్హులు కారు. మరి ఈ యొక్క పీఎం కిసాన్ని ఎలా తనిఖీ చేయాలి? అధికారిక పీఎం కిసాన్ వెబ్సైట్ను సందర్శించండి. లబ్ధిదారుడి స్థితి పేజీకి వెళ్ళండి. లబ్ధిదారుని స్థితిపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ లేదా ఖాతా నెంబర్ని నమోదు చేయండి. డేటా పొందండిపై క్లిక్ చేయండి. లబ్ధిదారుని స్థితిని తనిఖీ చేయండి. చెల్లింపు స్థితిని తనిఖీ చేయండి. సిస్టమ్ ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత మీ స్థితి స్క్రీన్పై కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.